పడింది చిన్న పడింది
एक साल बच्चों को दादा।
కీర్తి, ఏం తీసుకొని వచ్చినావు చూపి. ఏం తీసుకున్నావు చూపి. ఏమన్నారు, ఏం పేరు అని చెప్పినారు దీన్ని?
Sprinkles, potato sprinkles.
ఏం? Potato sprinkles.
మా నువ్వు కూడా ఆ పక్కకి వెళ్ళు మా.
యాత్విక్,
చేపట్టుకో బాబుది.
ఏ పునీత్, ఒక్క నిమిషం ఇట్రా, ఇటు సైడ్ రా. ఇంకెళ్ళు ఇంకెళ్ళు.
నువ్వు అటు వెళ్ళి అటు వెళ్ళి రావాలి.
తిను పొటాటో స్ప్రింకిల్స్. ఇటే కదా పట్టుకునేదా? అమ్మో, వీడియో పొటాటో స్ప్రింకిల్స్. నన్ను పట్టుకొని నన్ను తిను తిను. ఎట్టుంది? బాగుంది. బాబాయ్ అన్ని చూపించుకుంటా తింటారనా? తినండి మీరు కూడా. అత్తకు వీడియో చేసి పెట్టమంటే అన్ని పెట్టు.
ఇటు అంతే వీడియో. యాత్విక్, మనం ఏమెక్కినాము ఇప్పుడు?
ఇది తెలీదు.
ఏంది ఇది తెలియదు కాదు, బ్రేక్ డాన్స్. ఏమెక్కాము?
Break dance.
Yatvik ఇక్కడ చూడు, నిన్ను నేను ఎక్కిస్తా. నోట్లో పెట్టకూడదు, గలీజ్. అమ్మో స్టార్ట్ అయిద్దేమో, స్టార్ట్ అవుద్ది, గట్టిగా పట్టుకోండి.
తాతయ్య గట్టిగా పట్టుకోండి.
స్టార్ట్ అవుతుంది, గట్టిగా పట్టుకోమన్నా. స్టార్ట్ అయ్యింది, గట్టిగా పట్టుకున్నా అది. Bye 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 bye. నువ్వు బాయ్ చెప్పురా పున్ని, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. పట్టుకున్నా, గట్టిగా పట్టుకో యాత్విక్. యాత్విక్ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, గట్టిగా పట్టుకోండి. మనం తిరుగుతున్నాం యాత్విక్. ఇప్పుడు మేము బ్రేక్ డాన్స్ ఎక్కబోతున్నాం. బ్రేక్ డాన్స్ కి టికెట్, బ్రేక్ డాన్స్. జనాలు చాలా మంది ఉన్నారు. ఉండు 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 ఉండండి ఉండండి అన్న. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు వీళ్ళు, వీళ్ళకిద్దరికి తీసుకోవాలా? వీళ్ళిద్దరు ఆ, ఆ. మొత్తం మూడు ఇవ్వండి. నా ఎంత మూడుకి? మూడిటికి అన్న వద్దు. మేము ఇప్పుడు ఇది ఎక్కబోతున్నాము. Going to line. టింగ్ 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 టింగ్. చిన్నగా ఎక్కండి. మాకు నలుగురికి మూడు వందలు ఛార్జ్ చేశారు. ఇది ఎక్కడుంది నా? చిన్నపిల్లలకి వంద తీసుకున్నారు, మా పాపకి నాకు. ఎక్కడ? మే మే వాడు నువ్వు పట్టుకోవాలా?
ఒక్కొక్కరు ఒకటి కాదు.
ఏ ఉండు,
నువ్వు ఎక్కువ పిన్ని ఆడ.
ఏ ఉండు ఉండు. సత్తట రే ఎక్కు, పట్టుకోవాడిని. నేను పట్టుకోనా యాతిక్? యాతిక్ ఊగుతుంది ఊగుతుంది. పట్టుకున్నా, గట్టి పట్టుకో యాతిక్. యాతిక్ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది. గట్టి పట్టుకోండి. మనం తిరుగుతున్నాం యాత్విక్. పదండి పదండి పదండి. రానా ఇటు వెనక్కి రాండి. టికెట్లు పట్టుకో గట్టిగా మూడు. ఏ చిన్నగా. పిల్ల సైన్యం అనేది చెప్పిన పిల్ల సైన్యంతో పాటు పెద్ద సైన్యం కూడా. నేను ఒక్కదాన్నే.